హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదలందరికీ కూడా ఇళ్ల కార్యక్రమాన్ని అయితే మొదలు పెడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని గైడ్ లైన్స్ అయితే విడుదల చేశారు. అంటే దీనికి ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఈ పథకం ఎవరికైతే చేరువవుతుంది, దీనికి సంబంధించిన విధి విధానాలు అంటే అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో అందరికీ ఇల్లు కార్యక్రమం కింద గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు కేటాయింపుకు నిబంధనలు తెలియజేస్తూ సోమవారం అంటే ఈరోజు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఈ మేరకు రెవెన్యూ శాఖ special chief secretary RP Sisodia GOMS number 23ను జారీ చేశారు. ఈ నిబంధనలను ఏపీ ఎస్హెచ్సిఎల్ అన్ని జిల్లా కలెక్టర్లకు కమ్యూనికేట్ చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. అందరికీ ఇల్లు కార్యక్రమంలో పలు మార్గదర్శకాలను విడుదల చేసింది ప్రభుత్వం. అందరికీ ఇల్లు కార్యక్రమం మానిటరింగ్కు రెవెన్యూ మంత్రి చైర్మన్గా మున్సిపల్ హౌసింగ్లతో పాటు పలువురు అధికారులు సభ్యులుగా కమిటీ ఏర్పాటు చేస్తూ ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక గైడ్ లైన్స్ అయితే ఇవే. పట్టణాల్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో 2 సెంట్ల చొప్పున ఇంట్లోనే మహిళ పేరు మీద కేటాయింపు. పట్టణాల్లో ప్రభుత్వ భూములు లభించని చోట ఏపీ టిడ్కో లేదంటే యుఎల్బి ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా నిర్మించి ఇవ్వాలని నిర్ణయం. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పూర్తి హక్కులు కేటాయించిన నాటి నుంచి 10 ఏళ్ల తర్వాత లభిస్తాయని వెల్లడించారు. ఇక అర్హత కలిగిన వ్యక్తికి జీవితంలో ఒక్కసారి మాత్రమే హౌస్ సైట్ పొందేందుకు అర్హుడు. పట్టా ఇచ్చిన 2 ఏళ్లగా ఇంటిని లబ్ధిదారుడు నిర్మించుకోవాలి. ఇక ఫ్లాట్ను ఆధారు, రేషన్ కార్డులకు లింకు చేయడం ద్వారా డూప్లికేషన్ లేకుండా చూడాలి. ఇక అర్హతలు చూసినట్లయితే ఈ కార్యక్రమం కింద లబ్ధిదారులు అయ్యేందుకు ఉండాల్సిన అర్హతలు: తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఏపీలో ఎక్కడ సొంత ఇల్లు స్థలం కలిగి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఎలాంటి ఇంటి స్థలం పొంది ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హౌసింగ్ స్కీముల్లో దేనిలోనూ లబ్ధి పొందకూడదు. 5 ఎకరాలు మించి వ్యవసాయ భూమి, మెట్ట 2.5 ఎకరాలు, జిరీబు లేదా మెట్ట జిరీబు కలిపి 5 ఎకరాలకు మించి కూడా భూమి ఉన్నవారు అర్హులు. ఇక ఇప్పటికే ఇంటి స్థలం జారీ చేయబడి కోర్టు కేసుల్లో ఉంటే వారికి ఆ స్థలాన్ని రద్దు చేసి వేరే చోట జారీ. ఇక గతంలో కేటాయించిన లేఅవుట్ నగరానికి దూరంగా ఉండటం, శ్మశానాలకు దగ్గరగా ఉండటం, ముప్పు ప్రాంతాల్లో ఉండటం వంటి సమస్యలు ఉంటే మొత్తం లేఅవుట్ రద్దు చేసి వేరే చోట కేటాయించాలని నిర్ణయించారు. ఇక ఇప్పటికే ఇంటి స్థలం పొందిన ఇల్లు నిర్మించని వారికి ఆ సైటు రద్దు చేసి వేరే చోట సైటు కేటాయింపు. ఇక లబ్ధిదారుల ఎంపిక చూసినట్లయితే విలేజీ వార్డు స్థాయిలో దరఖాస్తు చేసుకోవాలి. విఆర్ఓ, విఆర్ఏల ద్వారా విచారణ చేయాలి. లిస్టును గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శన, అభ్యంతరాలు స్వీకరణ. ఇక తుది జాబితాను ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు సిద్ధం చేసి జిల్లా కలెక్టర్లకు పంపాలి. లబ్ధిదారులు గ్రామాల్లో భూమి లభ్యత లేకపోతే పక్క గ్రామాల్లో భూమి స్థలం కేటాయింపుకు కలెక్టర్కు అధికారం. ఎవరైనా నిబంధనలకు వ్యతిరేకంగా పట్టా పొందినట్లు తెలిస్తే వెంటనే రద్దు చేయాలని నిర్ణయం.
2 ఏళ్లలో నిర్మాణం చేపట్టాలని సైట్స్ను రద్దు చేసే అధికారాన్ని కట్టబెడుతున్నట్లు ఉత్తర్వుల్లో వెల్లడించారు. కాగా ఇటీవల జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో అందరికీ ఇల్లు పథకం కింద పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు చొప్పున ఇల్లు పట్టాలు పంపిణీపై చర్చ జరిగిన విషయం తెలిసిందే. ఇల్లు పంపిణీ చేసేందుకు గాను మార్గదర్శకాల జారీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే గత ప్రభుత్వం పేదలకు సెంటు స్థలంలో ఇల్లు కట్టి ఇచ్చేలా ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. సెంటు స్థలం ఇంటి నిర్మాణానికి ఏమాత్రమూ సరిపోదని గ్రామాల్లో పేదలకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేబినెట్లో చర్చలు కూడా జరిపిన అనంతరం అందరికీ ఇళ్ల పథకానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది.